Uttarama ఓ ఉత్తరమా, ప్రియ ప్రేయసీ చిత్రమా, చెలి ఊహల కొత్తదనమా, చిలిపి కవుల సాహిత్యమా, ప్రియ ఉత్తరమా, నా ప్రేయసీ చిత్రమా. చుక్కల దారులలో సాగిరా, చిలుక గోరింక చూసేను నీ వంక, పావురాలతో పోటీగా తెలమబ్బుల తేరుల తేలి ఊరువాడల ఆగి ఆగి జాలిలేక జాగుచేయక ఉత్తరమా ఓ ఉత్తరమా, ప్రియ ప్రేయసీ చిత్రమా. జాజిమల్లి నడిగేను జాబిలమ్మ నడిగేను నీ జాడ, నీలి మబ్బుల నీడ ఆగమాకు, చినుకులకు నీ తలుకులు తడిచిపోయేను. మేఘాల మెరుపు నీది, మది నిండా నీదే తలపు, మౌనాల నీదే పిలుపు, అనుకోని మజిలీలా ఆగిపోమాకు ఉత్తరమా నా ప్రేయసి చిత్రమా. ఊహల్ని అత్తుకుని ఊసుల్ని నింపుకొని ఉల్లాసంగా సాగేవు, ఏ గడప కెళతావో ఏ తలుపు తడతావో, అనుకోని మజిలీలా ఆగిపోయేవు ఉత్తరమా ఓ ఉత్తరమా, నా చెలి ఊహల కొత్తదనమా, చిలిపి కవుల సాహిత్యమా. చెలి మనసున భావాలన్నీ ఎదదాసుకుని చేరుకోమా వేగ, కోమలి తలపుల పూలతలు పెనవేయగా ఊరంతా తిరగక రేయెక్కడ ఆగక ఉరుకుల పరుగుల సాగిరా ఆకాశదేశాన. ఆగమేఘాల చల్లగాలి తేరులో చందమామ తోడుగారా, నా ఆశల తీరాన నిలిసిన ఉత్తరమా, ఓ నా చిలిపి కవుల సాహిత్యమా, ప్రియ ప్రేయసీ చిత్రమా.